ప్రజా సమస్యలు సత్వర పరిష్కారానికి అధికారులు కృషి చేయాలి. మాజీ మంత్రి చిలకలూరిపేట నియోజకవర్గ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు. ప్రతి ఒక్కరూ ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రజల నుండి వచ్చే ప్రతి సమస్యపై ప్రత్యేక దృష్టి సారించాలి. మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు శ్రీ కొమ్మాలపాటి శ్రీధర్. ప్రభుత్వ లక్ష్యాలను నెరవేర్చడమే అధికారుల బాధ్యత. జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట పట్టణంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, చిలకలూరిపేట నియోజకవర్గం శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు, జిల్లా కలెక్టర్ అరుణ్బాబు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిలకలూరిపేట నియోజకవర్గం నుండి వివిధ సమస్యలపై పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు సమస్యల వినతి పత్రాలను జిల్లా కలెక్టర్ స్వీకరించారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పల్నాడు జిల్లా నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, మాజీ మంత్రి చిలకలూరిపేట నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు, మాజీ ఎమ్మెల్యే పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్ గారు పాల్గొని ప్రజల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. వారి సమస్యలను విని అక్కడికక్కడే పరిష్కరించే విధంగా జిల్లా కలెక్టర్ క్రింది స్థాయి అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ ప్రజా సమస్యలను సత్వరమే పరిష్కరించాలని ఆయన అధికారులను కోరారు. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేయాలని అన్నారు. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్ మాట్లాడుతూ ప్రజల నుండి వచ్చే ప్రతి సమస్యపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు మాట్లాడుతూ ప్రజా అభివృద్ధికి, సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ఇచ్చిన లక్ష్యాలకు అనుగుణంగా అధికారులు పనిచేయాలని, అప్పుడు మాత్రమే జిల్లా అభివృద్ధి పదంలో ముందుకు వెళుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి జిల్లా యంత్రాంగానికి ఆయా ప్రజాప్రతినిధులు, నాయకుల మద్దతు ఎంతైనా అవసరం ఉందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. పల్నాడు జిల్లాలో సంక్షేమ రంగంలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లడానికి శ్రాయశక్తుల అధికారులు కృషి చేస్తారని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. చిలకలూరిపేట నియోజకవర్గం నుండి పలు సమస్యలపై వచ్చిన ప్రజల సమస్యలను విని అప్పటికప్పుడే పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలతో పాటు ఆయా రాజకీయ పార్టీల మరియు సంఘాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.